Welcome to Rajees Mahila Sena. Please like, share, subscribe my channel Rajees Mahila Sena. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మరియు కొద్దిమంది మంత్రుల ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా మిన్నంటిని సంతోషంతో సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ప్రతి నగరాల్లోనూ గ్రామాల్లోనూ కూడా ప్రభుత్వంచే నియమించబడిన, ఏర్పాటు చేయబడిన పెద్ద పెద్ద భారీ స్క్రీన్స్తో కూడిన టీవీలను ఏర్పాటు చేసి ప్రజలందరూ కూడా ఈ ప్రమాణ స్వీకారాన్ని తిలకించేలాగా, వీక్షించేలాగా ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి ప్రతి నగరాల్లో కూడాను అందరూ ప్రజలందరూ కూడా ఈ యొక్క సంతోష సమయాన్ని షేర్ చేసుకుంటూ, ఒకరికొకరు స్వీట్స్ తినిపించుకుంటూ, కేక్స్ కట్ చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించడం, సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మరి తాడేపల్లి ప్యాలెస్లో ఎన్ని టీవీ స్క్రీన్స్ బద్దలైపోయినాయో క్షణానికోటి గడికోటి మరి మనకు తెలియదు. ఎందుకంటే అడుగడుగునా టీవీ స్క్రీన్స్, భారీ టీవీ స్క్రీన్స్ ఏర్పాటు చేసి ఈ యొక్క సంతోష సంబరాన్ని సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇటువంటివి చూసినప్పుడల్లా టీవీ స్క్రీన్స్ బదులవుతాయని మరి మనకు తెలిసిన న్యూస్ని బట్టి తెలుస్తూ ఉంది. మరి అక్కడ ఎన్ని స్క్రీన్స్ బదులైనాయో మనకు తెలియదు. కానీ ఈ యొక్క సంతోష సంబరాన్ని మనం పురస్కరించుకుని చెప్పే విషయం ఏమిటంటే, మన చంద్రబాబు నాయుడు గారికి ఇటు ఈ విజయం కొత్తదేమీ కాదు. ఆయన చాలాసార్లు గెలవడం, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం, మరి ముఖ్యమంత్రిగా సేవలు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందించడం, ఇది ఆయన యొక్క జీవితకాలంలో చాలాసార్లు జరిగిన విషయమే. అయితే అయినప్పటికీ కూడా ఇది చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి కూడా ఇది చరిత్రలో లిఖించబడేటటువంటి విజయం. అయితే ఎస్పెషల్లీ ఇది ఇక్కడ జనసేన, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి విషయంలో మాట్లాడితే ఈ విజయం మరి ఇది చరిత్రలో, జనసేన చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడేటటువంటి విజయం ఇది. మరి ఎన్నోసార్లు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు నన్ను ఒక్కసారి శాసనసభకి పంపించండి, నన్ను ఒక్కసారి గెలిపించండి ఆయన అడిగారు. అయితే మరి మన ఆంధ్రప్రదేశ్ ప్రజల దురదృష్టం కొద్దీ మనం తప్పు చేసి ఆయన్ని గెలిపించుకోలేక 5 సంవత్సరాలు మనం అతలాకుతలం అయిపోయాం. ఆ తప్పుని సరిదిద్దుకుంటూ ఈరోజు మనం ఆయన అడిగినట్లుగా ఆయన్ని శాసనసభకి మనం పంపించగలిగాం. పవన్ కళ్యాణ్ గారు పాల్గొన్న సభలన్నింటిలో కూడా అశేష అభిమానులు, ప్రజానీకం సీఎం సీఎం అంటూ మరి నినాదాలు చేస్తూ ఉన్నప్పుడు, సీఎం తర్వాత ముందు ఒక్కసారి నన్ను శాసనసభలోకి వెళ్ళే అవకాశాన్ని మీరు ఇవ్వండి, నన్ను పంపించండి, మీకు అవసరమైన సంక్షేమాన్ని అందిస్తాను, జరుగుతున్న అన్యాయాలని అన్నింటిని కూడా అణచివేసి నేను మంచి సుపరిపాలన అందిస్తానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది, కోరడం జరిగింది. ఆ యొక్క కోరిక, ఆ కళ ఈరోజు సాకారం అయ్యింది. అయితే ఆయన పదే పదే అడిగింది ఆయన కోసం కాదు, ఆయనకు ఒక శాసనసభ్యుడిగానో ఒక ముఖ్యమంత్రిగానో పదవులను ఆశించి మాత్రం ఏమాత్రం కాదు. ఆయన ప్రజల కోసం, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం పాఠ్య పుస్తకాల్లో చూస్తూ ఉంటాం. నియంత పాలన అంటే ఏంటి పాఠ్య పుస్తకాల్లో చదువుకున్నాం. కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఆ నియంత పాలన అంటే ఏంటో స్వయంగా అనుభవించి చూసాం. అలాగే మన పాఠ్య పుస్తకాల్లో స్వాతంత్ర పోరాటం కోసం చదివి ఉన్నాం. అలాగే ఇక్కడ కూడా మనం స్వేచ్ఛ కోసం ఈ నియంత పాలనలో స్వేచ్ఛ పోరాటం మనం స్వయంగా అనుభవించి చూసాం. కాబట్టి ఇటువన్నిటిని, ఇలాంటి అరాచకాలని తొలగించి మనకి మంచి పరిపాలన అందించడం కోసం ఈ అక్రమాలని, అరాచకాలని, మాఫియాని ముఖ్యంగా అణిచేయడం కోసం ఆయన పదే పదే అడిగారు. దాన్ని మనం ఈరోజు నెరవేర్చుకున్నాం. మరి పవన్ కళ్యాణ్ ప్రజల యొక్క ఆశాజ్యోతి ఆయన. ధర్మదేవత నీడలో పయనించు యాత్రే నీదిరా, కనులు గప్పిన న్యాయదేవత కంటి చూపైనావురా, సత్యమేవ జగతికి నిలువెత్తు సాక్ష్యం నీవురా, లక్షలాది ప్రజల ఆశా జ్యోతివై నిలిచావురా. మరి ఆంధ్రప్రదేశ్ కోట్లాది ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్న దేవుడని చెప్పొచ్చు పవన్ కళ్యాణ్. మరి ఎటువంటి అరాచకాలు మేము ఫేస్ చేసామో ఒక మహిళగా స్వయంగా మరి చెమర్చిన కళ్ళతో, ఆర్ద్రతతో కూడిన హృదయంతో చెప్తున్నాను. ఆయన నాకంటే చిన్నవారు కాబట్టి ఆయన తల్లిగారికి ఈ సందర్భంగా నమస్కరిస్తూ అటువంటి పోరాటం చేసే యోధుడిని, ప్రజల పక్షాన్ని నిలబడిన నేతని ఇచ్చినందుకు అంజనాదేవి గారికి నమస్కరిస్తూ, పవన్ కళ్యాణ్ గారికి, మా ప్రీతం సోదరుడికి నేను ఆశీర్వదిస్తూ, మహిళల యొక్క ఆశీర్వచనాలన్నీ కూడా ఎప్పుడూ ఆంధ్రప్రదేశ్ మహిళల యొక్క ఆశీర్వచనాలన్నీ కూడా ఆయనకు ఉంటాయి అని చెప్పి తెలియజేస్తూ, ఈ సందర్భంగా మంచి పరిపాలన ఆశిస్తూ మరి విజయాన్ని ఈ గెలుపు ఎన్డీఏ కూటమి అభ్యర్థులు ఎమ్మెల్యేలకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారికి, బీజేపీ అధినేత రాష్ట్ర నాయకురాలు పురంధరేశ్వరి గారికి ఈ సందర్భంగా జనసేన పార్టీ తరఫున, మహిళలందరి తరఫున, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి తరఫున కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. Thank you. Please subscribe Rajees Mahila Sena.